బావ, నేను కొత్త చీర కొన్నా.
ఎంత కొనుక్కున్నావు?
2000 పెట్టి కొన్నా.
ఈ చీరకు 2000 పెట్టి కొనుక్కున్నావు, నీకేమైనా తెలివి ఉన్నదా?
అది లేకనే మన పెళ్ళప్పుడు 5 లక్షలు పెట్టి నిన్ను కొన్నా.
ఏంటి తొందరగా భోంచేయడానికి వచ్చేయండి. ఈ రోజు మన ఇంట్లో మటన్ బిర్యానీ, చికెన్ కర్రీ.
నాకు తెలుసు, వండింది నేనేగా.
ఏమండి వచ్చేసారా?
వచ్చేసానే.
అల్లుడు వచ్చేసావా?
వచ్చేసాను. మీ ఇద్దరేంటి అంత టెన్షన్ పడుతున్నారు?
మీకు ఎన్నిసార్లు ఫోన్ చేశానండి, మీ ఫోన్ అవడం లేదు.
ఫోన్ కింద పడి ఆగిపోయిందే, రిపేర్కి ఇచ్చాను. మీరెప్పుడు వచ్చారు?
మీ ఫోన్ అవ్వట్లేదని అమ్మాయి కంగారుగా ఫోన్ చేస్తే వచ్చాను అల్లుడు.
బాగా ఆయాసంగా ఉన్నట్టుంది, మంచినీళ్ళు తెమ్మంటారా?
మీ ఇద్దరు పెట్టిన టెన్షన్కి అలాగే ఉంది, తీసురా. మీ దగ్గరేంటి ఎలక చచ్చిన వాసన వస్తుంది?
మీ ఫోన్ అవ్వట్లేదని అమ్మాయి కంగారుగా ఫోన్ చేస్తే స్నానం చేయకుండా వచ్చేసాను అల్లుడు.
ఇదిగోండి తాగండి.
అవునే, ఎందుకు అంత టెన్షన్ పడుతున్నావు?
మన ఎదిరింటి ఆవిడ ఎవరితోనో లేచిపోయిందంటండి, మీతోనే లేచిపోయిందేమో అని కంగారు పడ్డాం. ఏమైందండి అంత టెన్షన్ పడుతున్నారు?
ఈరోజు వ్యాలంటైన్ డే కదా, మా ఫ్రెండుని వాళ్ళ లవరు పార్క్ వెళ్ళారంట. అక్కడ బజరంగ్ దళాలు వచ్చి వాళ్ళిద్దరికి బలవంతంగా పెళ్లి చేశారంట.
పెళ్లి చేస్తే మంచిదేగా.
ఏం మంచిదే, మా ఫ్రెండ్కి ముందే పెళ్లి అయిపోయింది.
సిగ్గులేదండి, అందమైన భార్యను పక్కన పెట్టుకొని ఎదిరింటామని చూస్తారా?
ఫస్ట్ పాయింట్, మగాడికి సిగ్గుండకూడదు. సెకండ్ పాయింట్, దేవుడు కళ్ళిచ్చింది అందాల్ని చూడ్డానికి.
నాకు కూడా దేవుడు కళ్ళు ఇచ్చాడు.
అందుకే కదా నీ కళ్ళకు ఫోటో తీసి మన ఇంటికి దిష్టి తగలకుండా గుమ్మానికి కట్టాను.
ఏంటి నా ఫోన్ బాగా హ్యాంగ్ అయిపోతుందండి, కొత్త ఫోన్ కొనండి.
హ్యాంగే కదా అవుతుంది, పూర్తిగా పోయినప్పుడు కొత్త ఫోన్ కొంటానులే.
పూర్తిగా పోయింది కదండి, కొనండి.
వస్తే ఇది విను.
వద్దు వద్దురా సోదరా, అరే పెళ్ళంటే నూరేళ్ల మంటరా, ఆదరా బాదరా, నువ్వు వెళ్ళెళ్ళి గోతిలో పడొద్దురా.
నాగార్జున గారు గొంతుకు చించుకొని చెప్పినా కూడా మగాల మాట వినకపోవడం వల్ల అనుభవించాల్సి వస్తుంది.
అవునా, ఇది వినండి. ప్రియమణి గారు ఎప్పుడో గొంతు చించుకొని చెప్పారు, మేము వినకపోవడం వల్ల అనుభవిస్తున్నాం.
సిగ్గులేదండి, అందమైన భార్యను పక్కన పెట్టుకొని ఎదురింటామని చూస్తారా?
ఫస్ట్ పాయింట్, మగాడికి సిగ్గుండకూడదు. సెకండ్ పాయింట్, దేవుడు కళ్ళిచ్చింది అందాల్ని చూడ్డానికి.
నాకు కూడా దేవుడు కళ్ళు ఇచ్చాడు.
అందుకే కదా నీ కళ్ళకు ఫోటో తీసి మన ఇంటికి దిష్టి తగలకుండా గుమ్మానికి కట్టాను.
బయటకు వచ్చినప్పుడల్లా గుడిమెట్ల మీద అడుక్కున్నాడు చిల్లర కోసం ఎదురు చూసినట్టు ఆ ఎదిరింటి ఆవిడని చూసి సొల్లు కాచడమే మీకు పనా? వేరే పని లేదా? శుభలగ్నం సినిమాలోని జగపతి బాబుని ₹1 కోటి హీరోయిన్ కొంటది కదా, అలా మిమ్మల్ని కొంటదేమో ఆవిడని అడుగుతాను.
నువ్వు ₹1 కోటి దాకా వెళ్ళిపోయావు, ఆవిడ నన్ను 10 రూపాయలు కూడా కొందే.
మీకు అర్థమైంది కదా మీ విలువేంటో, లోపలికి పదండి.
30 ఏళ్ళు వచ్చినాయి, ఇంకా పెళ్లి చేసుకోవాలా? 60 ఏళ్ళు వచ్చినాయి, ఇంకా చచ్చిపోలా?
ఈసారి నీ బర్త్డే వస్తుంది కదా, ఒక మంచి డైమండ్ నెక్లెస్ కొందాం అనుకుంటున్నానే.
అవునా? మరి డబ్బులు ఎలా?
అనుకోవడానికి డబ్బులు ఎందుకే?
కాకులు ఏటైందక్క? కాకిరెట్టేసింది. కాకిరెట్టయిపోతే పుల్లట్లేసిద్దా? ఏటక్క అలా బాధపడుతున్నావు? చెప్పు తెగింది. చెప్పాక తెగింది, చెప్పకుండా ఏం తెగలేదు కదా.
అర్జెంట్ నాకు పెళ్లి చేసి.
ఎందుకు నాన్న?
ఎందుకా పెళ్లి గట్ర చేయబెట్టి నాకు.
చేస్తాను గానీ కరెంటు బిల్ 200 వచ్చింది, కట్టి నాన్న.
కరెంటు బిల్లా? నా దగ్గర 100 ఉందమ్మా.
100 రూపాయలు ఎవరినైనా అడుగు నాన్న.
నాకెవరిస్తారమ్మా?
నీ అబ్బా 100 నీకెవడు ఇవ్వకపోతే పిల్లని ఎవడిస్తారా?
నాకు కొంచెం ఆవేశం ఎక్కువ, నాకు కొంచెం చిరాకు ఎక్కువే, ఒకవేళ నేను ఇంటికి లేట్ గా వస్తే నైట్ ఇంటికే రాకపోతే
భరిస్తాను. సహిస్తాను. తలుపులు తీస్తాను. తోలు తీస్తాను, తోలు తీస్తాను.
అప్పులు తీర్చుకునే యాప్ ఏదైనా ఉంటే చెప్పండి, డౌన్లోడ్ చేసుకుని అప్పులు తీర్చుకుంటున్నాం.
మీ దుంపలు మీరు ఎక్కడ తయారయ్యారా?